గత అసెంబ్లీ ఎన్నికల ప్రచార సమయంలో ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అప్పుడు పీసీసీ చీఫ్ హోదాలో అనేక హామీలు ఇవ్వడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ తరఫున అనేక డిక్లరేషన్లు కూడా ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగా యూత్ డిక్లరేషను, మహిళా డిక్లరేషన్, రైతు డిక్లరేషన్ లాంటి పేర్లతోని అరచేతిలో వైకుంఠం చూపించి మేము అధికారంలోకి వచ్చిన తర్వాత సంవత్సరంలోనే 2 లక్షల ప్రభుత్వ ఉద్యోగాలు ఇస్తామని చెప్పేసి విద్యార్థులను, నిరుద్యోగులను మభ్యపెట్టి ఈ రాష్ట్రంలో అధికారంలోకి రావడం జరిగింది. అధికారంలోకి వచ్చిన తర్వాత ఏరు దాటిదాకా ఓడమల్లన్న, ఏరు దాటిన తర్వాత బోడమల్లన్న అన్న చందంగా విద్యార్థులను, నిరుద్యోగులను మోసం చేసి గత ప్రభుత్వంలో ఇచ్చినటువంటి నోటిఫికేషన్లకు వీళ్ళు ఇచ్చినట్టుగా పేర్లు పెట్టుకొని 50,000 ఉద్యోగాలు భర్తీ చేసినామని చెప్పేసి గప్పాలు కొడుతున్నాడు ఈ రేవంత్ రెడ్డి. వీళ్ళు వచ్చిన తర్వాత ఒకే ఒక నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది, అది డిఎస్సి నోటిఫికేషన్. అది కూడా మెగా డిఎస్సి వేస్తాము, 30-35 వేల పోస్టులతో మెగా డిఎస్సి వేస్తాము, విద్యార్థులు ఎవరైతే నిరుద్యోగులు అయితే ఎవరైతే ఏళ్ల గోలు ఎదురు చూస్తున్నారో వాళ్ళకి న్యాయం చేస్తామని చెప్పేసి పట్టుమని 10,000 నోటిఫికేషన్ కూడా వేయలేదు. దానిలో కూడా చాలా బ్యాక్లాగ్ పోస్టులు మిగిల్చడం జరిగింది. ఏ వర్గానికి న్యాయం చేసిందంటే వాళ్ళ యొక్క ఎమ్మెల్యేలకు, వాళ్ళ యొక్క ఎంపీలకు, వాళ్ళు భూ కబ్జాలు చేసుకోవడానికి హైడ్రా పేరుతోని నానా హంగామా సృష్టించి ఇక్కడ ఉన్నటువంటి డబ్బును మహారాష్ట్ర ఎన్నికల్లో, హర్యానా ఎన్నికల్లో అక్కడ డబ్బులు పంపించి అక్కడ గెలిచే ప్రయత్నం చేయడం కోసము ఈ అధికారాన్ని రేవంత్ రెడ్డి ఉపయోగించుకున్న తప్పిస్తే నిరుద్యోగులకు కానీ విద్యార్థులకు కానీ న్యాయం చేసింది లేదు. ఈ రేవంత్ రెడ్డి గారికి హనీమూన్ టైం అయిపోయింది, సంవత్సర కాలం గడిచింది. గత ప్రభుత్వాన్ని ఏ విధంగానైతే ఏబీవీపీ ఒక ప్రధాన ప్రతిపక్షంగా ఎదిరించి నిలబడి మెడలు వంచి ఆ యొక్క ప్రభుత్వాన్ని ప్రజల తరఫున వాళ్ళని నిలదీసిందో, ఈ యొక్క ప్రభుత్వాన్ని కూడా రానున్న 4 సంవత్సరాల కాలంలో నిలదీస్తాం, ఎక్కడికక్కడ అడ్డుకుంటాం, హామీలు నెరవేర్చే వరకు వదిలిపెట్టే ప్రసక్తి లేదని చెప్పేసి ఈ సందర్భంగా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. విద్యారంగానికి గత ప్రభుత్వం నిధులు కేటాయించలేదు. ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులను వరల్డ్ క్లాస్ యూనివర్సిటీగా మేము రూపొందిస్తాము, అదేవిధంగా పాఠశాలలను మోడల్ పాఠశాలగా వేస్తాము అని చెప్పేసి హామీలు ఇచ్చినటువంటి రేవంత్ రెడ్డి గారు ఇప్పటి వరకు స్కూళ్ళల్లో ఉన్నటువంటి అన్ని ఖాళీలను నింపలేదు. యూనివర్సిటీలలో ప్రతి యూనివర్సిటీ కూడా 70-80% ఖాళీలతోని బోధన సిబ్బంది కానీ బోధనేతర సిబ్బంది కానీ అక్కడ చదువుకున్నటువంటి పేద మధ్యతరగతి విద్యార్థులు, బీసీ, ఎస్సీ, ఎస్టీ విద్యార్థులు రీఎంబర్స్మెంట్ రాక, స్కాలర్షిప్లు రాక, 8,000 కోట్ల రూపాయలు విడుదల చేయక చదువుకున్నప్పుడు కూడా సర్టిఫికెట్ తీసుకోలేని పరిస్థితుల్లో ఉన్నారు.
ప్రభుత్వ విశ్వవిద్యాలయాల్లో కూడా ప్రైవేట్ యూనివర్సిటీల మాదిరిగా ఫీజులు వసూలు చేస్తున్నారంటే యూనివర్సిటీ విద్య ఏ విధంగా అగమ్య గోచరంగా తయారైందో మనందరం కూడా విద్యార్థి సమాజం ఆలోచించుకోవాలి. ఇక్కడ ఆయన ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి జిల్లా నుండి కూడా ఒక విశ్వవిద్యాలయమే ఉన్నది. పాలమూరు విశ్వవిద్యాలయానికి 100 పోస్టులు శాంక్షన్ అయితే ఇప్పటి వరకు పట్టుమని 10 మంది కూడా రెగ్యులర్ ఫ్యాకల్టీ లేరు. అక్కడ పాఠాలు పూర్తి కాకుండా పరీక్షలు రాసేటువంటి పరిస్థితి ఉందంటే ఎంత దౌర్భాగ్య పరిస్థితి విశ్వవిద్యాలయాలు ఉన్నదో మనం అర్థం చేసుకోవాలి. ఎందుకు ఇప్పటి వరకు యూనివర్సిటీలలో సంవత్సరం గడిచినప్పటికీ కూడా ఎందుకు పోస్టులు నువ్వు నింపుతావో సమాధానం చెప్పాలి ఈ విద్యార్థి సమాజానికి. నువ్వు కమిటీలు వేస్తున్నావు, వయోపరిమితి పెంపు కోసం వేసిన కమిటీ వారం రోజులలో నివేదిక ఇస్తుంది, వారం రోజులలో నువ్వు వయోపరిమితి పెంచుతావు. ఎందుకోసమని విశ్వవిద్యాలయాల్లో ఖాళీలను భర్తీ చేయడం కోసం నియమించిన కమిటీలు ఎందుకు పనిచేస్తలేవు? ఎందుకంటే వయోపరిమితి పెంచితే రిటైర్మెంట్ కావాల్సినటువంటి ఉద్యోగుల యొక్క బెనిఫిట్స్ ఏవైతుంటాయో అవి ప్రభుత్వం మీద భారం కావు. భారం కాకుండా ఉంచుకోవడం కోసమే వాళ్ళకి వయోపరిమితి పెంచడం తప్పిస్తే అనేక మంది పెళ్లిళ్ళు చేసుకోకుండా ఏజ్ అయిపోయినా కానీ అలాంటి ఉద్యోగాల కోసం డ్రీమ్స్ పెట్టుకుని ఎదురుచూస్తున్నటువంటి అనేక మంది నిరుద్యోగుల్లో కళ్ళల్లో మట్టి కొట్టినవు నువ్వు ఇంతవరకు రిక్రూట్మెంట్ చేయలేదు. ఇక్కడ ఉన్నటువంటి పాలమూరు యూనివర్సిటీకి రాష్ట్రీయ ఉచ్చతర శిక్షా అభియాన్ రూసా నిధుల కింద కేంద్ర ప్రభుత్వం 100 కోట్లు కేటాయించింది. ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ కోసం, రీసెర్చ్ కోసము 70 కోట్ల రూపాయలు భవనాలు నిర్మించుకోవడానికి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కేటాయిస్తే 30 కోట్లు రీసెర్చ్ కోసం కేటాయించింది. 100 కోట్లు కేంద్ర ప్రభుత్వం కేటాయిస్తే నువ్వు ఈ ప్రాంతం నుంచి ప్రాతినిధ్యం వహించుకుంటూ, నువ్వు ఈ యొక్క రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉంటూ ఎన్ని కోట్లు కేటాయించినవో ఈ పాలమూరు ప్రజలకు సమాధానం చెప్పాలి. లేకపోతే ఈ పాలమూరు ప్రజలే నిన్ను గల్లాబట్టి అడుగుతారని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నాం. అదేవిధంగా హామీలు నెరవేర్చాలంటే కల్లిబుల్లి కబుర్లు చెప్పుకుంటూ, పూటకో మాట చెప్పుకుంటూ డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నాడు. ఈ యొక్క రాష్ట్రంలో పద్మ అవార్డుల గురించి మాట్లాడుతున్నాడు. పద్మ అవార్డులు ప్రజా అవార్డులుగా మారినాయి. కాళ్ళకు చెప్పులు వేసుకునే వాళ్ళకు పద్మ అవార్డులు ఇచ్చిర్రు. అదేవిధంగా ఆయన 3వ తరగతి చదువుకొని ఆయన రాసిన పాఠ్యాంశాలు ఒడిశా లాంటి యూనివర్సిటీలో అక్కడ పాఠ్యాంశాలుగా ఉంటేనే ఆయన తెలియనటువంటి వ్యక్తికి కూడా కనీసం డబ్బులు లేకపోతే డబ్బులు కూడా ఇచ్చేసి అక్కడ పద్మ అవార్డులు ఇచ్చినటువంటి ఘనత ఇప్పుడున్నటువంటి భారత ప్రభుత్వానికి ఉన్నది. ఒడిశాలో ఉన్నటువంటి ఒక కవికి వనజీవి రామయ్య మొక్కల పెంపకం కోసము కృషి చేస్తే ఆయనకు పద్మశ్రీ అవార్డు రావడం జరిగింది. కానీ ఎవరికి ఇవ్వాలని చెప్తున్నాడు? ఎవరైతే భారత రాజ్యాంగానికి వ్యతిరేకంగా, ఎవరైతే భారత రాజ్యాంగం ద్వారా సంక్రమించిన ప్రజాస్వామ్య ప్రభుత్వాలకు సమాంతర ప్రభుత్వాలను అడవులలో నడిపిర్రో, ఎవరైతే బుల్లెట్ ద్వారానే తుపాకుల ద్వారానే ఇక్కడ ప్రజాస్వామ్యం పడవలసని నమ్మిర్రో, ఎవరైతే ఓటు హక్కు వినియోగించుకోకుండా ప్రజాస్వామ్య పండుగలో పాల్గొనకుండా ఈ యొక్క స్వాతంత్రం బూటక స్వాతంత్రం అన్నారో వాళ్లకు పద్మశ్రీ అవార్డులు ఇవ్వాలని చెప్పేసి అంటున్నాడంటే ఈ ప్రజాస్వామ్యం మీద ఈ రేవంత్ రెడ్డి గారికి నమ్మకం ఉన్నదా లేదా సమాధానం చెప్పాలి. కాంగ్రెస్ పార్టీ అంటేనే నయవంచనకు మారుపేరు. గతంలో ఇప్పుడైతే ఎవరైతే ఈ రాజ్యం మీద మనం ప్రత్యక్ష పోరాటం చేస్తున్నామని చెప్పేసి ప్రజాస్వామ్య దేవాలయమైనటువంటి లోక్సభలో ప్రతిపక్ష నేతగా ఉన్నటువంటి ఇందిరాగాంధీ మనవడు ఎవరైతే ఉన్నారో ఈ రాజ్యం మీద దాడి చేస్తున్నామంటే ఆ దాడి ఈ రాజ్యాంగం మీద దాడి, ఆ దాడి ఈ దేశానికి స్వాతంత్రం తేవడం కోసం బలిదానం చేసుకున్నటువంటి వాళ్ళ మీద దాడి, ఆ దాడి ఈ దేశాన్ని ఇంత ముందుకు నడిపించినటువంటి అనేక మంది నాయకుల మీద, సంఘ సంస్థల మీద దాడి. అలాంటి వారు ఈ యొక్క దేశంలో ప్రతిపక్ష నాయకుడిగా ఉండడానికి ఏమాత్రం అర్హత లేదు. అలాంటి కుసంస్కారం కలిగిన పార్టీ నుంచి వెళ్ళి వచ్చింది కాబట్టి రేవంత్ రెడ్డి ఇలాంటి మాటలు మాట్లాడుతున్నాడు. అలాంటి పార్టీలో ఇప్పుడు రాజ్యాంగం చేతిలో పట్టుకొని రాజ్యాంగానికి ఏమో నష్టం జరిగిందని చెప్పేసి ఇందిరాగాంధీ మనవడు మాట్లాడుతున్నాడు కదా. నువ్వు ఒక్కసారి నీ నానమ్మ పరిపాలించినటువంటి రోజులను గుర్తు తెచ్చుకో. 1970 శతకంలో ఈ దేశంలో రాజ్యాంగానికి వ్యతిరేకంగా ఎమర్జెన్సీని విధించి ప్రజల యొక్క వాక్ స్వాతంత్ర హక్కులను కాలరాసి ఎవరైతే ఈ దేశంలో ప్రజాస్వామ్యం పరిడవిల్లాలని కొట్లాడిలో వాళ్ళని జైళ్ళ పాలు చేసి పత్రికా స్వేచ్ఛను హరింపజేసినటువంటి మీరా రాజ్యాంగం గురించి మాట్లాడేది? సిగ్గనిపిస్తుంది. రాజ్యాంగం గురించి మాట్లాడే అర్హత ఎవరున్నారంటే ఈ దేశంలో ప్రజాస్వామ్యం గురించి మాట్లాడేటువంటి మాలాంటి సంస్థలకు మాత్రమే ఉన్నది. ఈ దేశంలో ప్రజాస్వామ్యం పరిడవిల్లాలి, ఈ దేశంలో దేశ సమగ్రత పరిడవిల్లాలని చెప్పేసి ఈ దేశ వ్యతిరేక శక్తులకు వ్యతిరేకంగా పోట్లాడి తుపాకీ గుళ్లకు మా కుండలో ఎదురొడ్డి 40 మంది ప్రాణత్యాగాలను చేసినాం. ఏబీపీ బలిదానం చేసింది. మేము మాట్లాడతాం రాజ్యాంగం గురించి. కాంగ్రెస్ పార్టీకి కానీ కమ్యూనిస్ట్ పార్టీలకు కానీ రాజ్యాంగం గురించి మాట్లాడే అర్హత లేదు. ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో టీచింగ్ కానీ నాన్ టీచింగ్ స్టాఫ్ను కానీ రిక్రూట్ చేయకుండా, విశ్వవిద్యాలయాలకు వచ్చే బడ్జెట్లో నిధులు కేటాయించకుండా, అదేవిధంగా తప్పించుకొని తిరగాలనే ప్రయత్నం ఈ రాష్ట్ర ప్రభుత్వం చేస్తే ఎక్కడికక్కడ మంత్రులను కానీ ఎమ్మెల్యేలు కానీ ఈ ముఖ్యమంత్రిని కూడా గత ముఖ్యమంత్రి అడ్డుకున్నట్టు అడ్డుకుంటాం. ఏబీపీ తడాకేదో చూపిస్తాం, అది ఈ జిల్లా నుంచే మొదలు పెడతామని చెప్పేసి ముఖ్యమంత్రి గారికి హెచ్చరిస్తున్నాము. నా పేరు మాచర్ల రాంబాబు, ఏబీపీ రాష్ట్ర కార్యదర్శి.